వాసవి క్లబ్ లో మెంబర్ గా ఉండి ఇటీవల మరణించిన వేముల సంతోష్ కుటుంబానికి వాసవి కుటుంబ సురక్ష పథకం ద్వారా మూడు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయల చెక్కును వేముల సంతోష్ భార్య వేముల ప్రవీణ్, Vasavi club district governor Vemisetti Kishore, club అధ్యక్షుడు తోను పూనేరి వీరన్న అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఆర్థిక సహాయం ఇచ్చామని, ఈ పథకంలో చేరిన ఎంతో మందికైనా ఇవ్వడానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సిద్ధంగా ఉందని, వాసవి క్లబ్ వరంగల్ చేస్తున్న సేవలను డిస్ట్రిక్ట్ గవర్నర్ వేమిశెట్టి కిషోర్ కుమార్ ప్రత్యేకంగా అభినందించారు.
ఇరవై నుండి ఈరోజు వరంగల్ మెయిన్ క్లబ్కి వేముల సంతోష్ గారు మరణించడం జరిగింది. వారి సతీమణి గారికి వీకేఎస్పి నుంచి వేముల ప్రవీణ గారికి ఇంటర్నేషనల్ నుంచి మూడు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయలు చెక్కును ఈరోజు వాసవి భవన్లో అందజేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వీకేఎస్పి గురించి మొత్తం ఇప్పుడు నేను స్పీచ్లో చెప్పడం జరిగింది. మా క్యాబినెట్ కానీ ఐఈసీ కానీ అందరూ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు కూడా ప్రతి ఒక్కరూ వీకేఎస్పి మెంబర్షిప్గా చేరి దాని యొక్క లాభాలు ఏంటో అనేది వివరంగా చెప్పాం. వారు కూడా అందరికి చెప్పి ఈ సంవత్సరం మెంబర్షిప్ని పెంచుతామని, గతంలో ఒక మనిషి చనిపోతే వంద రూపాయలు కట్టేది, ఇంకో రెండు నెలల్లో దీనికి కొత్త రూపకల్పన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు తీసుకొస్తున్నారు. యాభై రూపాయలే కట్ చేస్తే మెంబర్షిప్ పెరిగితే మినిమం పదివేల మంది అయితే ఇమ్మీడియట్గా చనిపోతే ఐదు లక్షల రూపాయలు చెక్కు వచ్చే విధంగా ప్రణాళికలు జరుగుతున్నాయి. అతి త్వరలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు. కాబట్టి మన క్లబ్లో ఆల్ క్లబ్స్ మెంబర్స్ అందరికీ ఈ యొక్క పథకం గురించి చెప్పి మెంబర్షిప్ను పెంచే విధంగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఈ వీరు ఈ మెంబరు వినియోగించుకున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు. జై వాసవి, జై.